మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో MLA Quota ఎమ్మెల్సీ అభ్యర్థులను Congress Party హైకమాండ్ ప్రకటించింది. ఎమ్మెల్సీ అభ్యర్థులుగా Mahesh Kumar Goud, Balmoor Venkat పేర్లను వెల్లడించింది. ఈ మేరకు ఇద్దరి పేర్లను కాంగ్రెస్ హైకమాండ్ అధికారికంగా ప్రకటించింది. దీంతో పార్టీ నేత అద్దంకి దయాకర్ కు మరోసారి నిరాశే ఎదురైంది. కాగా గత ఎన్నికల్లోనూ తుంగతుర్తి నియోజకవర్గం నుంచి టికెట్ ఆశించిన అద్దంకి దయాకర్ భంగపడిన సంగతి తెలిసిందే. తాజాగా చివరి వరకు ఎమ్మెల్సీ అభ్యర్థిగా అద్దంకి పేరు వినిపించిన ఆయన స్థానంలో పార్టీ అధిష్టానం Mahesh Kumar Goud పేరును ప్రకటించింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.